నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
శ్రీధర్ గారు, నేను ఈరోజు మార్నింగ్ ఊరికే అలవాట్లో ఊరికే అలా కూర్చొని ఇన్స్టా చూస్తూ ఉన్నాను అనమాట. సడన్గా నాకు రష్మిక కనబడింది ఇన్స్టాలో. అయితే ఏంటంటే తను ఒక ఇంటర్వ్యూ అనుకుంటా, ఒక చిన్న ఒక బిట్ ఒకటి చూసాను నేను దాంట్లో, నాకు చాలా బాగా అనిపించింది. అది మీతో షేర్ చేసుకోవాలనిపించి చెప్తున్నా.
యాహ్!
ఏంటంటే రష్మిక చెప్తుంది, పీపుల్ చాలామంది మేము don't care, మేము చాలా హ్యాపీగా ఉన్నామని చెప్పేసి చెప్తూ ఉంటారు. కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా they want more. ఉన్నదాంతో ఎవరు హ్యాపీగా ఉండరు. మేబీ అది ఎమోషన్ అయినా అయి ఉండొచ్చు, లేకపోతే లైక్ ఏదైనా కానివ్వండి, పీపుల్కి మోర్ కావాలి ఏదైనా కానీ, ఉన్న దాంట్లో హ్యాపీగా ఉండరు. ఎందుకో తెలీదు, హ్యూమన్ బీయింగ్సే కదా మనం అందరం కూడా. సో మార్నింగ్ అంతా ఎలా ఉన్నా కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ depression అనేది ప్రతి మనిషిలో ఉంటుంది. ఎస్పెషల్లీ నేనైతే ప్రతిరోజు ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు ఆ depression తట్టుకోలేక ఒక్కొక్కసారి ఏడ్చి పిల్లోస్ కూడా తడిచిపోయిన రోజులు ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ లేచి చలో షూట్కి వెళ్ళిపోవాలి మనం అని చెప్పేసి రెడీ అయ్యి వెళ్ళిపోతాను అని చెప్పేసి చెప్పింది రష్మిక. నేషనల్ క్రష్ తను, Top heroine.
యాహ్!
బయట మనం తను ఎక్కువ ఎయిర్పోర్ట్స్లో వాటిల్లో చూస్తే అసలు చాలా బాగా మాట్లాడుతుంది. తను చూస్తే అబ్బా ఏం లైఫ్ అనిపిస్తుంది, అంటే అంత హ్యాపీగా ఉంది అనిపిస్తుంది.
యాహ్!
బట్ ఆ అమ్మాయి అలా మాట్లాడేసరికి నేను అసలు అది అడాప్ట్ చేసుకోలేకపోయా.
హ్మ్.
అది నేను మీకు షేర్ చేస్తున్నాను అనమాట.
<chuckles> కరెక్ట్.
అంటే అంత బిజీ పర్సన్స్, అంత పీపుల్లో అంత పేరుండి, అంత లైక్ అంటే ఆ స్టేటస్ ఎంజాయ్ చేసే వాళ్ళు కూడా ఇలాంటి డిప్రెషన్స్లో ఉంటారా?
యాక్చువల్లీ చాలామందికి తెలిసిన, చాలామంది ఆరాధించే ఒక ప్రముఖ హీరో, తెలుగు ప్రముఖ హీరో, ఒక అర్ధరాత్రి ఇంకొక హీరోకి కాల్ చేసి, ఒంటరిగా ఫీల్ అవుతున్నాను.
హ్మ్. హ్మ్.
జస్ట్ కంపెనీ వస్తావా అని చెప్పేసని, ఇద్దరు కలిసి కారేసుకొని ట్యాంక్ బండ్‌కెళ్ళేసి, ఒక గంట సేపు అలా కూర్చొని వచ్చారు. ఇది నాకు చాలా క్లియర్‌గా తెలుసు. వాళ్ళ పేర్లు చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు.
హ్మ్.
అంటే మీకెందుకు స్పెసిఫిక్‌గా చెబుతున్నా అంటే, హీరోలైనా, రాజకీయ నాయకులైనా, సామాన్యులైనా, ప్రతి ఒక్కళ్ళైనా, సోషల్ మీడియాలో గొప్ప గొప్పగా పోస్టులు చేసుకునే వాళ్ళైనా, ప్రతి ఒక్కళ్ళ జీవితంలో కూడా వెలితి మాత్రమే ఉంది.
హ్మ్.
వెలితి, విపరీతమైన వెలితి.
హ్మ్.
కంప్లీట్ డొల్లతనం. ఆ డొల్లతనాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం జనాల ముందు ఎగ్జిబిట్ చేయడం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.
జనాలకి ఏం చూపించుకోవాలి అంటే ఇక్కడ నాకు ఒక విషయం గుర్తొచ్చింది. వైఫ్ అండ్ హస్బెండ్స్ ఆ ఫోర్ వాల్స్ మధ్యన ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు.
హ్మ్.
బట్ ఒక వెకేషన్కి వెళ్ళినప్పుడు, బయటకు వెళ్ళినప్పుడు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సెల్ఫీస్ తీసుకొని చక్కగా మీద చేతులు వేసుకొని పెట్టేస్తారు. వాళ్ళ హ్యాపీనెస్ వాళ్ళ ఇంట్లో చూపించుకుంటే అయిపోతుంది కదా.
యాహ్!
అందరికీ దాన్ని చూపించాల్సిన అవసరం ఏముంటుంది?
అదే కదా! యాక్చువల్లీ ఏంటంటే, వాళ్ళ ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా పెట్టేవాళ్ళు మీరు గమనించండి. వాస్తవంగా వాళ్ళకి వాళ్ళు మీరన్నట్లు వాళ్ళకి వాళ్ళు ఎంజాయ్ చేయొచ్చు. వాళ్ళకి వాళ్ళ కుటుంబంలో వాళ్ళ ప్రేమ అనేది వాళ్ళకి వాళ్ళు చూపించుకోవచ్చు.
హ్మ్.
నలుగురికి చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
హ్మ్.
ఎక్కడైతే ప్రాక్టికల్‌గా చెప్పాలంటే ఎక్కడైతే వెలితి ఉంటుందో, ఆ వెలితిని కప్పిపుచ్చుకునే ప్రయత్నం అనేది ఆటోమేటిక్‌గా జరుగుతుంది.
సో, వెళితే మీరు ఎవరైనా గానీ గమనించండి. నాకు వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు అని చెప్పేసి అని చెప్పుకునే వాళ్ళకి ఎవరో తెలిసుండదు. వాళ్ళు బంధువులు, వీళ్ళు బంధువులు, లేకపోతే గనక నాకు ఆ పని అయిపోయిద్ది, ఈ పని అయిపోయిద్ది, ఫలానా సీఎం నాకు తెలుసు, లేకపోతే కనుక ఫలానా ఎమ్మెల్యే తెలుసు అనుకునే వాళ్ళకి అని ఏదో కబుర్లు చెబుతూ ఉంటారు కదా! వాస్తవంగా వాళ్ళకేమీ లేనట్లు అర్థం. ఎలాంటి పరిచయాలు లేవు. సో, ఆటోమేటిక్‌గా దీన్ని కప్పిపుచ్చుకోవడానికి ఏదో చెబుతారు. అంటే we always pretend నా దగ్గర లేని దాన్ని ఉందే అని చెప్పుకోవడం కోసం చేసే ప్రయత్నం అనేది ఎప్పుడూ జరుగుతుంది అంతర్లీనంగా. సో, దీంట్లో ఇప్పుడు ఉదాహరణకి ఎప్పుడు నవ్వుతూ ఉంటారు చాలామంది. చూస్తే ఫేస్ మీద చాలా స్మైలీగా ఉంటారు.
ఎస్.
కానీ ప్రాక్టికల్‌గా వాళ్ళ యొక్క మైండ్స్‌ని రీడ్ చేసే అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఏదన్నా వస్తే, వాళ్ళ హార్ట్ చక్ర అంటే యాక్చువల్లీ మనకి నాభి నుంచి జస్ట్ ఎంత ఏరియాలో మనకి హార్ట్ చక్ర ఉంటుంది. సో, ఇప్పుడు నేను మైక్ పెట్టుకున్న ఏరియాలో. సో, అక్కడ ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అనేది క్రియేట్ అవుతూ ఉంటాయి. హార్ట్ చక్ర ఎనర్జీ బాగుంటే. ఎలక్ట్రోమాగ్నెటిజం ఉండి వాళ్ళ ఆకర్షణ గుణం కావచ్చు, అట్ the same time వాళ్ళలో ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటే కనుక, సో, ఇక్కడ మనకి ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇది ఉంటుంది. సో, దాన్ని మెజర్ చేసే టూల్ అనేది వస్తే అందరూ కూడా కంప్లీట్ ఎలాంటి ఎలక్ట్రోమాగ్నెటిజం లేకుండా జస్ట్ రాళ్ళలాగా బతుకుతున్నట్లుగా కనపడతారు. కానీ ఫేస్ మీద స్మైలు, హ్యాపీగా అసలు ప్రపంచంలో వీళ్ళ దగ్గర సంతోషం తప్పించి ఏమీ లేనట్లుగా పీపుల్ పైకి ప్రదర్శిస్తూ ఉంటారు. జస్ట్ ఎగ్జిబిషన్ మాత్రమే. సో, ఇలా ఎగ్జిబిట్ చేసుకుంటూ పీపుల్ చాలామంది బతికేసేస్తూ ఉన్నారు. ఎగ్జిబిట్ చేసుకోవడం ద్వారా సంథింగ్ నేను గొప్పగా ఉన్నాను అని చెప్పేసి చూపించుకొని, ఆ గొప్పతనం పీపుల్ పెట్టే కామెంట్లు కానీ, పీపుల్ ఎంత బాగా బతుకుతున్నారో చూడండి అని చెప్పేసి మిగతా వాళ్ళకి చెప్పుకునే కానీ, వాటిని ఎంజాయ్ చేస్తా ఎంతో కొంత సంతృప్తి, అహాన్ని సంతృప్తి పరచుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది.
వాట్సాప్ స్టేటస్లు వచ్చిన తర్వాత ఇలాంటివి చాలా ఎక్కువైపోయాయి కదా సార్?
చాలా ఎక్కువ.
అంటే ఇంట్లో ఆఖరికి వండుకున్న ఫుడ్ కూడా ఇవాళ మేము చూసారా ఏం తింటున్నాము అని చెప్పేసి వాళ్ళకి వాళ్ళు చెప్పుకోవడం కూడా ఎక్కువైపోయింది ఇప్పుడు.
100%. ఇప్పుడు మీరు ఎక్కడికో మున్నారో లేకపోతే ఇంకో దగ్గరికి ఏదో ప్లేస్కి వెళ్ళారనుకోండి, యాక్చువల్లీ ఆ ప్లేస్ని ఎంజాయ్ చేయరు. ఆ ప్లేస్ని ఫోటోలు తీసుకొని, ఫోటోలు తీసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలైనా అక్కడ నిలబడేసి ఆ సీనరీ మొత్తాన్ని ఎంజాయ్ చేస్తే కనుక అది నిజంగా రియల్ బ్యూటీని ఎంజాయ్ చేసినట్లు. సో, ప్రకృతిని ఎంజాయ్ చేయకుండా ఫోటోలు తీసుకొని ఆ పద వెళ్దాం, నెక్స్ట్ ఇంకో లొకేషన్కి వెళ్ళాలని చెప్పేసి అక్కడక్కడ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు. ఫోటో తీసుకోవటానికి మాత్రమే ఆ లొకేషన్ తప్పించి కళ్ళతో ఆస్వాదించడానికి కాదు. అంటే ఇక్కడ ఫోటో తీసుకోవడం కోసం అంటే ఎందుకు ఈ ఫోటో చూపించుకొని నలుగురు నుంచి సొసైటీ నుంచి అప్రిషియేషన్ పొంది, అబ్బా వీళ్ళు ఎంత ఎంజాయ్ చేస్తున్నారని చెప్పేసి అనిపించుకొని అన్ని కామెంట్లో లైక్లు వస్తే కనుక ఇక జన్మ ధన్యమైపోయింది అన్నట్లుగా భావించడం అనేది మనిషి యొక్క తన జీవితాన్ని తాను కాకుండా సమాజం కోసం బ్రతుకున్న దానికి నిదర్శనం.
సో, సొసైటీ కోసం మాత్రమే పీపుల్ బతుకుతున్నారు.
హ్మ్.
వాళ్ళ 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 లైఫ్ వాళ్ళు లీడ్ చేయట్లా. 10 మంది వచ్చేసి లైక్‌లు, కామెంట్లు పెట్టినా, లేకపోతే 10 మంది మన చుట్టుపక్కల వాళ్ళు చూసారా వాళ్ళు ఎప్పుడు కూడా ఏదో ట్రిప్‌కి వెళ్తా ఉంటారు, బాగా ఎంజాయ్ చేస్తున్నారు లైఫ్ అని చెప్పేసి అనుకుంటే గనక మన ఇగో సాటిస్ఫై అవుతుంది.
హ్మ్. ఓకే.
అంతే తప్పించి మనం ఎంజాయ్ చేస్తున్నామా లేదా అన్నదే మన ఆత్మసాక్షికి తెలుసు.
సో, లక్షలు లక్షలు పెట్టుకొని ట్రిప్పులకెళ్ళేది జనాల్లో ఆ ఇగోని సాటిస్ఫై చేసుకోవడానికనమాట. మన stress ని రిలీజ్ చేసుకోవడానికి కాదు అక్కడికెళ్ళేది.
కాదు. stress రిలీజ్ చేసుకోవడం కోసం వెళ్తాం గానీ, అది పక్కన పెట్టేసి మెల్లగా అక్కడికెళ్ళిన తర్వాత ఎగ్జిబిషన్ అనేది స్టార్ట్ అయిపోతుంది.
హ్మ్.
ఎగ్జిబిట్ చేసుకోవాలి. సరే ఇక్కడికొచ్చాము. ఏమి ఫోటోలు తీసుకోకుండా ఏది ఎగ్జిబిట్ చేసుకోకుండా కామ్‌గా ఎళ్ళిపోతే గనక మజా ఏముంటుంది? సో, అందరికి చెప్పుకుంటే గనక ఆటోమేటిక్‌గా పీపుల్ అంతా కుళ్ళుకుంటారు. కాస్త మనం చాలా గొప్పగా ఉన్నట్లు ప్రదర్శించుకోవచ్చు. ఈ టెండెన్సీ మనిషిలో వస్తుంది.
హ్మ్.
దీన్ని ఖచ్చితంగా అందరికీ చెప్పాలనేది. అంటే చెప్పాలంటే ఇదంతా ఎక్కడి నుంచి వస్తుందంటే రష్మిక అన్నట్లు, మనిషి తన లోపల ఉన్న అన్నిటిని దాచిపెట్టి, బాధలో, దుఃఖాలన్నిటిని దాచిపెట్టి, పైన ఒక మేకప్ వేసుకొని తిరుగుతూ ఉంటారు చూసారా?
హ్మ్. హుహు.
సో, ఆ మేకప్ వేసుకొని తిరగటం వలన వచ్చే సమస్యలు ఇవంతా కూడా. ఉన్నది ఉన్నట్లు ఎక్స్‌ప్రెస్ చేయడం స్టార్ట్ చేస్తే గనక, అది బాధ అయినా, సంతోషమైనా, దుఃఖమైనా ఏదైనా కూడా నటన లేకుండా మనసు తృప్తిగా ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో, నటించటం మొదలుపెట్టినప్పుడు మన లోపల ఉన్నది వచ్చేటప్పటికి బయటపడక అది జబ్బుగా డిసీజెస్ రూపంలో మేనిఫెస్ట్ అవుతుంది.
హ్మ్. కానీ ప్రతి మనిషికి ఉన్నదున్నట్టు ఎక్స్‌ప్రెస్ చేయడం నిజంగా రాదు కదా సార్?
అంటే బాధ ఉంటే గనక ఆటోమేటిక్‌గా ఆ బాధ నలుగురితో పంచుకున్నా గానీ, ఆటోమేటిక్‌గా నేను బాగాలేనని చెప్పేసి అని చెప్పుకోవడం నామోషి ఏంటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
నా హెల్త్ బాగాలేదనో, లేకపోతే గనక నాకు రకరకాల ఇష్యూస్ ఉన్నాయనో చెప్పుకోవటానికి. అందరి దగ్గర చెప్పుకోవాల్సినంత అవసరంలా. దానికోసం మళ్ళా అన్నీ బాగున్నట్లు నటించడం మాత్రం కరెక్ట్ కాదు.
ఓకే. సో, బావున్నారు, బాగోలేదు అనేది పక్కన పెడితే, బాగోలేని మనిషి చాలా బావున్నట్లు అక్కడ ప్రెజెంట్ చేయడం అనేది మాత్రం కరెక్ట్ కాదు అంటారు.
100% కరెక్ట్ కాదు.
ఓకే. సో, ఈ వాట్సాప్ స్టేటస్‌లు కానివ్వండి, ఇన్‌స్టాగ్రామ్ స్టోరీస్ గానివ్వండి, అవన్నీ కూడా దీని కిందకే వస్తాయా?
అలా 100%. ఎందుకంటే ప్రతిరోజు కూడా అందరి దృష్టిలో పడాలి.
హ్మ్. హ్మ్.
ప్రతిరోజు నేను ఒకడిని బతికున్నానని చెప్పేసని పీపుల్‌కి తెలియజేయాలి.
ఆ!
సో, తెలియజేసి, సో, నన్ను గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి అనాలంటే దురదృష్టవశాత్తు నేను కొన్ని ఇన్సిడెంట్లు చూస్తూ ఉన్నాను.
హ్మ్. హ్మ్.
సో, ఎవరైనా గాని చనిపోయిన వాళ్ళకి, వాళ్ళేంటి ఆయన స్టేటస్ పెట్టలేదని చెప్పేసని, ఆయన చనిపోయిన తర్వాత అక్కడికెళ్ళి నేను నిన్నే అనుకున్నాను ఏంటి ఈయన స్టేటస్ పెట్టలేదు అని చెప్పేసని, సో, అయ్యో!
హ్మ్.
ఇలా జరిగింది అని చెప్పేసని పక్కన శవాన్ని పెట్టుకొని మాట్లాడుకున్న సందర్భాలు కూడా నేను విన్నాను. అంటే ఒక మనిషి యొక్క బతికున్నాడా?
అమ్మో!
చనిపోయాడా? అన్న దాన్ని స్టేటస్‌ని బట్టి అర్థం చేసుకునేటంత విపరీతంగా మనం టెక్నాలజీని వాడుతున్నాం.
హ్మ్. బట్ కొన్ని టెక్నాలజీ అనేది చాలా వాటికి ఉపయోగం అని చెప్పేసి అనుకుంటాం గానీ, బట్ ఇలాంటి వాటికి కూడా టెక్నాలజీని ఈ రకంగా యూజ్ చేసుకోవడం అనేది మటుకు నిజంగా దురదృష్టకరమే సార్.
అవును. 100% అండి.
Yeah! Thank you sir.
Welcome.